అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మనం జీవామృతం చేసి 5 రోజులు అవుతుందండి. ఆ జీవామృతాన్ని ఇప్పుడు మనం కొత్త తోటలోన ఇప్పుడు మొక్కేసి ఏటి ఇంకా ఇంతవరకు అయితే ఏ ఎరువులు ఏది ఏది వేయలేదండి. ఒక పేడగత్తం కానీ ఏది వేయలేదు. ఎందుకంటే మొక్క 20 రోజుల తర్వాతే ఏదైనా మనం వేస్తే అది బాగుంటుంది. ఎందుకంటే ఏరు శాతం కొంచెం పుంజుకుంటుంది అనమాట. అందుకని ఇంతవరకు అయితే ఏటి వేయలేదు. కొంచెం ఆకులు తుంచే రకం అక్కడక్కడ కనిపిస్తుంది నాకు. అందుకు కొంచెం జీవామృతం వేస్తే చీడపీడలు కూడా పోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆకు శాతం కూడా మంచి హెల్దీగా ఉంటుంది. అందుకోసం ఈరోజు ఆ జీవామృతం వేద్దామనేసి, ఎందుకంటే ఇది జీవామృతం అన్నది 12 రోజులు 15 రోజుల లోపే వేయాలి. ఇప్పుడు ఆ ఆరో రోజు అవుతుంది. ఆరో రోజు అవుతుంటే ఇప్పుడు ఈ రోజు మనం ఒకసారి వేసి మళ్ళీ ఇంకా లాస్ట్ డేస్ లోపే ఇంకొకసారి వేసేస్తామనుకో, మంచి మొక్క మంచి హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే చిన్న మొక్క కదండి, దాన్ని మంచిగా చూసుకునే బాధ్యత అయితే మనది ఎంతైనా ఉంటుంది. ఇప్పుడే మంచిగా చూసుకోవాలి వాటికి. అయితే తర్వాత కూడా మంచిగానే చూసుకోవాలి, అలాగట్లేదు. కాకపోతే ఏంటంటే మంచిగా చూసుకోవాలి. అందుకని 1 లీటరు జీవామృతంకి 10 లీటర్లు చొప్పున మనం కలుపుకొని అయితే అక్కడ వేయాలి. ఇప్పుడు మనం పాత తోటకైతే వచ్చాము. ఇదంతా మొత్తం పాత తోట, మీకు తెలుసు. ఇప్పుడు మనం ఈ జీవామృతాన్ని తీసుకొని వెళ్ళి పాత తోటలోకి, అది కొత్త తోటలోకి తీసుకెళ్తాం. సారీ, ఇదిగోండి మన జీవామృతం అనేది 6 రోజులు అయ్యింది. ఇప్పుడు మనం తయారు చేసి దీన్ని ఉదయం సాయంత్రం ఇగోండి ఎడమ నుంచి కుడి ఇలా తిప్పుతుండాలండి. ఒక సైడే తిప్పాలి. దీనికి వేసేసినంటే సంబరం కాదండి. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనా తిప్పాలి జీవామృతాన్ని. అలా తిప్పితే మంచిది, పురుగులు ఉత్పత్తి అవుద్ది. అలాగని చెప్పేసి ఉల్టా తిప్పకూడదు, ఒక సైడే తిప్పాలి. ఉల్టా తిప్పామంటే మనం ఆ పురుగులు అన్నది దెబ్బతింటాయి. ఉల్టా ఎప్పుడు తిప్పకూడదు. మనం తీసుకునేటప్పుడు కూడా ఇలా తిప్పి తీసుకోవాలి. ఎందుకంటే ఆ పేడ వగైరా ఆ తేట అన్నది మీద ఉంటుంది కాబట్టి మనం ఇలాగ తీసుకుంటే, ఇలా చేసి మనం తీసుకుంటే ఏంటంటే మనకి కలుపుడు దొరుకుతుంది అనమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు ఈ బకెట్తో తీసుకుంటాము. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇది 10 కేజీల బకెట్ అండి ఇది. ఇదిగోండి దీంట్లోన పోసుకుందాం.
మరొక 10 కేజీలు తీసుకుంటాము. 20 అయితే సరిపోద్దండి. అటుకదనం ఎలాగైతే ఉందో ఇలా పోసేసరికి చూడండి ఇది ఎలాగా ఉందో, చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు నిజంగాను. మీకు ఆ స్మెల్ అయితే కనిపించదు, మీకు ఓన్లీ ఆ వీడియోలో ఈ ద్రవమే కనిపిస్తుంది తప్ప. చాలా చక్కగా అయితే ఉంది. ఇప్పుడు మనము వీడియోలోకి అయితే అక్కడికి ఆ కొత్త తోటలోకి వెళ్ళిపోదాం, అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి దయచేసి. మేము కోరింది అదే మీతోటి. వీడియో చూసినప్పుడు ఒక లైక్ అంటూ ఇచ్చేయండి దయచేసి. అలాగే కామెంట్ మంచిగా ఉందా చెడ్డగా ఉందా, ఇది ఎలా ఉంది ఏంటి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి. మేము చేసింది రాంగ్ అయినా కానీ మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే మేము చక్కగా చేసుకుంటాం. ఎందుకంటే ఒక రైతుకి ఎట్టి పరిస్థితుల్లో అన్నీ తెలియాలనుకుని అయితే ఏటి లేదండి. ఎందుకంటే కొంత తెలుసొచ్చు, కొంత తెలియకపోవచ్చు. మేము కూడా ఇటు పండిపోలేదు, మీకు తెలుసు. మిషన్ గట్రా నడిపించుకొని ఏదో ఒకలాగా కొనేసి మేము అంతా ఇవి చేసుకుంటున్నాము. మాకు కూడా ఏమైనా తప్పులు ఉండొచ్చు, మీరు కూడా దయచేసి ఇది తప్పు ఒప్పు అని చెప్పొచ్చు. ఎందుకంటే అందరూ చేస్తున్నారు, రైతులు మేము అందరం చేసే పంట విధానం అయితే అందరికీ తెలుసు కదా. అందుకని చెప్పేసి మంచిదైతే మంచిదని చెప్పండి, లేదంటే ఏమైనా తెలుసుకోవాలని ఏమైనా తప్పు అయితే చెప్పండి, మేము దాన్ని తెలుసుకుంటాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మనం బకెట్ ఖాళీ అయితే చేసుకున్నాము. ఎందుకంటే దీంట్లో పోసుకొని ఇప్పుడు బావిలో నీళ్ళు అయితే సేదాలి. ఒక బకెట్కి అయితే ఇగో ఈ జగ్గుడికి అయితే మనము వెళ్తుంచుకోవాలి, అగో అలాగా ఉంచుకోవాలి. ఎందుకంటే దీంట్లో జీవామృతం మిక్స్ చేస్తాం కాబట్టి తీసిన దపాలల్లా కలుపుకోవాలి, లేకపోతే ఆ చిక్కదనం అంతా ఉండిపోతుంది అందులో. ఇదిగోండి ఇలాగా ఒక్క కొంచెం అంతే. ఇదిగోండి దీన్ని కూడా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ జగ్గు పట్టుకొని ఇక్కడికి వెళ్ళాలి. స్టార్టింగ్ నుంచి వద్దాం.
ఇదిగోండి, ఇలాగేసిస్తే మొక్క కూడా తడుస్తుంది, అలాగే మొదలు కూడా తడుస్తుంది. అలాగే మనం చిన్న మొక్కలకే అలాగే వేయగలము. పెద్ద మొక్కలు అయితే మొన్న మనం ఎలాగా పిచికారి చేసామో అలాగా చెయ్యాలి. ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. ఈ మొక్కకి ఆ మొక్కకి అనుకోని లేదు. ఇంకోటి ఏంటంటే మనం వర్షం పడినా లేకపోతే తడిచ్చినా భూమి తడి ఉన్నప్పుడే ఇది జీవామృతం అన్నది ఇవ్వాలి. ఎందుకంటే భూమి లాక్కుంటుంది కాబట్టి. మనం పొడిగా ఇస్తే భూమి సరిగ్గా లాక్కూడదు, అక్కడికక్కడే ఉంటుంది, అంత బాగా ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో భూమి తడి ఉన్నప్పుడే ఇచ్చుకోవాలండి, చాలా బాగుంటుంది.
బాలాజీ, మూడు బొండాలు ఇవ్వవా? మీ అన్నయ్యకి ఏడు చేస్తుందట.
బొండాలు కావాలా?
అడిగారు.
అన్నయ్య కావాలన్నాడా? ఏంటి ఇది? ఏడ పడిపోయింది ఇది? గెల ఏడ పడిపోయి తీయడానికి అవుతుందో లేదో. ఇప్పుడు కమ్మకట్టి అని తెచ్చినావా? అటు పడిపోతే ఎలాగా?
కమ్మకట్టి ఉంది.
కొట్టిద్దాం ఆగు.
అలా
అలా పడిపోయింది.
తాగుతావా? ఆల్రెడీ కొట్టేసింది.
అవి జాంకాయలు లాగా ఉన్నాయి.
అది ఎక్కడ మనకు ఉప్పే.
ఎంత ఈజీగా పడిపోయింది అనుకుంటాను.
బోవా. రావట్లే.
ఆ గెల్లాగే అయితే. ఆ మొదటికి వెళ్ళి బాలాజీ అంతది. ఆ పువ్వు పట్టుకో. అల్లాగుంటే సరిపోదును, అంటిపోదును.
ఓ, అటు వెళ్ళిపోయింది.
ఎందుకో మరి?
రెండు పడ్డాయి. ఓహో.
సరిపోతుందినా? అది తీయాలా?
చాలు, చాలు.
తీసి ఆ రెండు ఎవరో తీసేస్తారు మళ్ళీ.
ఉన్నల్లే ఉన్నల్లే. ఇది కన్నమే. చిన్న గుదురు ఉంటుంది వదినా.
ఏంటి చిన్నలోనా?
చిన్నలో గుదురు ఉంటుంది గొప్ప నీళ్ళు.
అవునా? ఎక్కడ ఏంటి?
ఇక
నిజంగా అవునా?
బకెట్ దగ్గర ఉండి తాగాలి.
అదే ఇప్పుడు నీళ్ళు ఆడేస్తాను దీనికి.
ఆడతాయి
ఆడతాయా? అయితే ఎక్కువ నీళ్ళు ఉంటాయి.
నీళ్ళు పప్పులో. చూడండి ఆ కొబ్బరికాయలు ఆల్రెడీ నీళ్ళు ఆడేస్తున్నాయి, మీకు చూపిస్తాను అండి, వినిపిస్తాను చూడండి.
కొబ్బరికాయలు
కులకుల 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 మంటుంది.
ఎక్కడ ఉంచుతావు?
తీసుకుని వెళ్ళిపో మరేటి. నోట్ తీసుకెళ్ళిపో.
ఆగాలి.
తీసుకుని వెళ్ళిపో. జీవామృతం అయితే కొట్టేసామండి నీట్గా అయితే. ఇగో మొత్తం ఆరిపోవడం కూడా జరిగింది, నీట్గా ఆరిపోయింది. ఇది ఒక మరొక 10, 15, 20 రోజుల తర్వాత ఇది మొక్క మంచి హెల్తీగా అయిపోయి పచ్చదనం బాగా వస్తుంది. అదే వర్మి ఎర్రలు ఆశిస్తాయి, దీని దగ్గరికి ఎర్రలు బాగా వస్తాయండి. వీటికి ఎట్టి పరిస్థితుల్లో జీవామృతం వేసినప్పుడు మాత్రం భూమి తడి ఉన్నప్పుడే వేయాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, మరీ మరీ చెప్తున్నాను. అలాగే ఇదే విధానం నాకు తెలిసింది, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలపండి. అందరికీ నమస్కారం. జై హింద్.